సాధించే మార్గాన్ని చూపిన ఈ నాయకుడు కావాలా? మనం ఇచ్చేటువంటి మందు డబ్బులో, మందు బాటిల్ డబ్బుతో సగం నొక్కి మిగిలిన సగం బటన్ నొక్కే జగన్మోహన్ రెడ్డి కావాలా అని సమాజం ఆలోచించుకోవాల్సినటువంటి తరుణం వచ్చింది. మన మందు బాటిల్తో ఈ రాష్ట్రంలో పేద ప్రజానీకం తాగే మందులో సగం నొక్కి మిగిలిన సగం మనకు బటన్ నొక్కేటువంటి జగన్మోహన్ రెడ్డి కావాలా, నీళ్ళిచ్చి మన తల మార్చే ఈ నాయకుడు కావాలా అనేటటువంటి ఆలోచించుకోవాలి. chandrababu naidu గారికి సంపద సృష్టించడము తెలుసు, సంపద పెంచడము తెలుసు. దయచేసి తమ్ముళ్ళు ఈ ముందున్న వాళ్ళు తొయ్యొద్దు, ప్లీజ్ సహకరించండి. ఇంకా బాబు గారు మాట్లాడాలి. చేతులెత్తి నమస్కరిస్తున్నా, ఇది మన సమావేశం, దయచేసి సహకరించండి. ఇక విశ్వేశ్వరరెడ్డి గారు మొన్న ఉరవకొండ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి వచ్చిన రోజున రెండు మాటలు మాట్లాడాడు. రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు అని. 300 ఎకరాలు 300 కోట్ల రూపాయలు నష్టపోయినటువంటి జీబీసీ రైతాంగానికి నష్టం చేసింది ఈ దుర్మార్గ ప్రభుత్వం కాదా, ఈ అసమర్థ నాయకత్వుడు కాదా అని నేను అడుగుతున్నా. అదే 2016లో అట్లాంటి అవసరం వస్తే chandrababu naidu గారు అందరి నివారణ నుంచి జీబీసీకి నీళ్లిచ్చి పంటను కాపాడాడు. ఈరోజు ఒక్క తడి, ఒక్క చుక్క నీటి కోసం రోడ్డెక్కి పోరాడితే ఒక్క పూట కూడా అరికాలు తడిగాని నీళ్లు ఇవ్వలేనటువంటి ఈ దుర్మార్గులకు రైతుల గురించి మాట్లాడేటువంటి హక్కు ఉందా అని నేను అడుగుతూ ఉన్నా. ఓ అసమర్థుడు విశ్వేశ్వరరెడ్డి, చేతగాని దద్దమ్మ, ఈ రాష్ట్ర ప్రజానీకానికి 5 ఏళ్ల అధికారాన్ని ఇస్తే ఉరవకొండ వెనుకబాటుతనానికి కారణమైనటువంటి పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీ పయ్యావుల కేశవ్ chandrababu naidu అంటే అభివృద్ధి గుర్తుకొస్తుంది, విశ్వేశ్వరరెడ్డి గారు అంటే భూ కబ్జాలు గుర్తుకొస్తాయి. ఇది ఉరవకొండ చరిత్ర. ఒక్కసారి గుర్తు చేద్దాం, మనం చేసింది ఏంది? ఏ ఒక్కటైనా 5 ఏళ్లలో ఒక్క బిల్డింగ్ అయినా చూపించగలరా అని నేను అడుగుతున్నా. ఈ వేసినటువంటి నేషనల్ హైవే మేము వేసింది, నియోజకవర్గంలో వేసిన బీటీ రోడ్లు తెలుగుదేశం వేసింది, ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి భవనాలు కట్టింది మేమే, జూనియర్ కాలేజీకి డిగ్రీ భవనాలు కట్టింది మేమే, హాస్పిటల్కి భవనాలు కట్టింది మేమే, లెక్కలేనన్ని ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చింది మేమే, రైతులకు వేలాదిగా పంప్ సెట్ కనెక్షన్లు ఇచ్చింది మేమే, చెరువులకు నీళ్లు ఇచ్చింది మేమే, కాలువలు తవ్వించింది మేమే. అది ఈ అధినాయకుడి ఆశీస్సులతో సాధించగలిగినటువంటిది అనేటువంటి సందర్భంగా గుర్తు చేస్తున్నా. అది తెలుగుదేశం పార్టీకి ఈ ప్రాంత రైతాంగం మీద ఉన్నటువంటి నమ్మకం, ఒక కోరికతో పనిచేసేటువంటి మనస్తత్వం తెలుగుదేశం పార్టీది. 18,000 ఇళ్లని ఆ రోజు మంజూరు చేసినటువంటిది. ఆర్టీసీ డిపో కట్టింది మేమే, ఒక్కటి చూపించుకోవడానికి ఒక్కటైనా ఉందా అని నేను అడుగుతున్నా ఈ నాయకుల్ని. ఈరోజు లత్తవరం చెరువుకి, శేక్షన్పల్లికి, చిన్నముష్టూరికి, కోనాపురంకి, మోపిడికి, సీర్పికి, బెలుగుప్పకి, ఇప్పేరికి, ముద్దలాపురంకి, ఇవన్నీ కరుట్లపల్లి చెరువులకి నీళ్లు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నాం. పోతూరు, చాబాల, మరి కిందకు వస్తే రేణుమాకులపల్లి, నింబగల్లు, వ్యాసాపురం, కిందకెళ్తే జీడిపల్లి వరకు కూడా కాలువలు శరవేగంగా తవ్వింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే అనేటువంటిది తెలియజేస్తున్నాం. కాలువలో గంప మన్ను తీశారా అని నేను అడుగుతున్నా. గంప మన్ను 5 ఏళ్లలో తీశారా అని నేను అడుగుతున్నా.